రష్యా ఇరాన్ వైపు, ఇజ్రాయెల్ వైపు అమెరికా, సో ఇట్లా ఈ యుద్ధంలోకి అగ్రరాజ్యాలు దిగినాయి.
రెండు విభాగాలు.
ఈ దిగినటువంటి అగ్రరాజ్యాలు ఉత్తగనే పోవు, ఉత్తగా పోయేటివి కావు. ఇవి తమ తమ ప్రయోజనాల కోసం, తమ తమ ఏది ఆలోచనను కాపాడుకోవడం కోసం, ప్రపంచాన్నంతా తమ వైపు తెచ్చుకోవడం కోసం అనేక రకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తూనే ఉంటాయి. ఇది ఈనాటిది కాదు, కొన్ని దశాబ్దాల క్రితం ప్రారంభమైనటువంటి యుద్ధం. మొదటి ప్రపంచ యుద్ధం అయిపోయింది, రెండో ప్రపంచ యుద్ధం అయిపోయింది, ఇప్పుడు మూడో ప్రపంచ యుద్ధం నడుస్తూ ఉంది. ఇదే అంశాన్ని అమెరికాలో ఒక పోల్ నిర్వహించింది ఒక సంస్థ, అంతర్జాతీయ సంస్థ పోల్ నిర్వహించి మూడో ప్రపంచ యుద్ధం రాబోతుందని మీరు భావిస్తున్నారంటే అవును, మూడో ప్రపంచ యుద్ధం రాబోతుందని 50% పైగా ప్రజలు అక్కడ అభిప్రాయపడ్డారు. సో ట్రంప్ కూడా నిన్న G7 దేశాల నుంచి అర్ధాంతరంగా వెళ్ళిపోయేటువంటి సమయంలో ఆయన కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసిండు. నేను పోతుంది శాంతి చర్చల కోసం కాదు, అంతకంటే పెద్ద పని మీద పోతున్నా.